హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ యొక్క వీడియోలో రైతు కష్టం గురించి తెలుసుకుందామండి. ఎన్నో ఇబ్బందులు పడుచున్న రైతు మరి తండ్రి కొడుకుల మధ్య జరుగుతున్న సంభాషణ, రైతు పడుతున్న కష్టము, మరి వారి జీవితంలో జరిగిన వాస్తవాల గురించి, మరి మనం తినే రోజు తినే ఆహారం అన్నం వెనుక ఉన్న చెమట చుక్క విలువను గుర్తు చేసే హృదయాన్ని కదిలించే తెలుగు వీడియో అండి ఇది. ఈరోజు మనం ఈ యొక్క రైతు యొక్క కష్టం గురించి తెలుసుకుందాం. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. ఇది ఒక మోటివేషన్ వీడియో రైతు గురించి. మరి మనం రైతు ఎన్ని రకాలుగా కష్టపడితే మనం ఈ ఆహారాన్ని తింటున్నాం అనే దానికోసం రైతు యొక్క కష్టం గురించి తెలుసుకుందామండి. రాజు అనే తన్ రాజు అనే తండ్రి ఉంటాడండి. వీరిద్దరు, నాన్న మీరు ఇంత కష్టపడుతున్నారు కదా, రోజు ఎండలో చెమట కారుస్తున్నారు కదా, మరి మా టీచర్ అడిగారు మీ నాన్న ఏం చేస్తారు అని. నేను రైతు అని అన్నాను నాన్న. అందరూ నవ్వేశారు నన్ను చూడ నన్ను నేను నాన్న రైతు అనగానే, రైతు అంటే పేదవాడని, నిజంగా రైతు పేదవాడే నానా అని రాజు అడుగుతాడు తన తండ్రిని. అడిగినప్పుడు పేదవాడే బాబు, రైతులు మనసులో చాలా గొప్పవారు రైతు అనేవాడు. మన కష్టం అందరి బ్రతుకును నింపుతుంది, వాళ్ళు నవ్విన పంటే వాళ్ళ తిండి తిండి అవుతుంది, నువ్వేమి బాధపడొద్దు నాన్న అని చెప్పి తండ్రి రాజుతో అంటారు. కానీ నాన్న మీరు ఎందుకు నగరానికి వెళ్ళి పనిచేయరు? ఇక్కడ ఎండ, వర్షం, అప్పులు, ఎంతో కష్టంతో కూడిన పనులు, మీరు ఎప్పుడూ ఈ యొక్క నేలని నమ్ముకుని మీరు ఎందుకు బ్రతుకుచున్నారని చెప్పి మరి రాజు తండ్రిని అడిగినప్పుడు, నగరంలో డబ్బు దొరుకుతుంది బాబు, కానీ నేల వాసన దొరకదు. ఇట్టి మట్టి జీవితంలో జీవనం ఉంటుంది. మట్టి నా రక్తం లాంటిది. నేను కష్టపడితే ఎవరో తింటారు, ఎవరో బ్రతుకుతారు, అదే నా సంతృప్తి అని చెప్పి తండ్రి కొడుకుతో చెప్తూ ఉంటాడు. నాన్న, ఎండలో నిలబడటానికి కష్టపడడం ఎంత కష్టమో, మీరు రోజంతా ఇలానే పనిచేస్తారు కదా నాన్న, ఎందుకు మీకు ఈ కష్టం? ఇలాంటి పని చేయకపోతే మనం ఏదైనా పని చేసుకుని బ్రతకలేమా? ఎందుకు నాన్న రైతుగా జీవిస్తూ ఇన్ని బాధలు పడతాం, మనకు అవసరమా అని చెప్పి మరలా రాజు తన తండ్రిని అడుగుతాడు. బాబు, చెమట చుక్కలు పంటలకు నీ నీటి లాంటిది. ప్రతి చుక్క కూడా రేపటి అన్నం అవుతుంది. విత్తనం చీకట్లో పడి మొలకెత్తినట్లు మన కష్టము ఫలిస్తుంది అనగానే రాజు వెంటనే, కానీ పంట బాగోపోతే, వర్షం రాకపోతే, మరలా అధికమైన వర్షం కురిచి పంట పాడైపోతే ఏం చేయగలుగుతావు నాన్న? ఎందుకు నీకు ఈ యొక్క వ్యవసాయం, ఈ పనులు అవసరమా అని చెప్పి మళ్ళా తండ్రి నాన్నని అడుగుతూ ఉంటాడు. అప్పుడు తండ్రి చెప్తాడు, వర్షం రాకపోతే రైతు కంటతడి కంటతడి పెడతాడేమో కానీ కన్నీళ్లు తుడిచేందుకు మళ్ళీ విత్తనాలు వేస్తాడు. ఎందుకంటే అతను ఓడిపోవడం నేర్చుకునే నేర్చుకుంటాడు. ప్రతిసారి ఓడిపోయినప్పటికీ నా నేల తల్లి నన్ను మరలా నన్ను గెలిపిస్తుందనే నమ్మకంతో వర్షం మీద ఆధారపడుతూ ప్రతిరోజు they they కష్టపడుతూనే ఉంటాను అని చెప్పి తన కొడుకుతో చెప్తాడు. నాన్న, మీరు దేవుళ్ళలా ఉన్నారు. మీ కష్టంతోనే మనం తింటున్నాం. పాఠశాలకు వెళ్తే నేను పెద్దయ్యాక పెద్ద మనిషిని అవుతానని అనుకున్నాను. ఇప్పుడు అనిపిస్తుంది నేను రైతును అవ్వాలి అని చెప్పి. నువ్వు ఏ వృత్తిలో చేసినా సరే బాబు, నీ నేల గౌరవాన్ని మర్చిపోవద్దని చెప్పి తండ్రి రాజుతో అంటాడు. రైతు లేకపోతే మన జీవనం లేదు. రాజు అంటాడు, నాన్న, ఒక విషయం చెప్పండి, మీరు ఎప్పుడైనా ఓదార్పు పొందారా? మీకోసమైనా ఎవరో ఏదైనా చేశారా? అప్పుడు తండ్రి చెప్తూ ఉంటాడు, బాబు, నేల నాకే ఓదార్పు ఇస్తుంది. నేను విత్తనం వేస్తే అది నన్ను తిరిగి ఫలిస్తుందని నాకు నమ్మకం ఉంటుంది. మనసులో చేసే కష్టం ఎప్పుడూ వృధా కాదు. మన జీవితం ఎంత ఆధునికమైన మూలం. ప్రతిరోజు కష్టపడుతూనే ఉంటాం. ప్రతి అన్నం గింజ వెనుక ఒక రైతు కన్నీరు ఉంటుంది. ఆ కష్టానికి నమస్కారం చేయడం మన కర్తవ్యం. రైతు కష్టం అంటే జీవితం యొక్క నిజమైన రూపం అని తన తండ్రి రాజుతో చెప్తూ ఉంటాడు. రైతు కష్టానికి విలువ ఇవ్వడం సమాజం ఆకలి తీర్చడం సహాయపడుతుంది. రైతు కష్టాన్ని మనం గుర్తించి కష్టమైనను, ఎండైనను, వర్షమైనను, పంట నష్టపోయినను అన్ని విషయాల్లో కూడా రైతు ఎంతగానో కష్టపడుచు మరి దేశానికి వెన్నెముక అటువంటి రైతును మనం జ్ఞాపకం చేసుకొని, రైతు యొక్క కష్టాన్ని మనం జ్ఞాపకం చేసుకొని, నేల నుంచి వచ్చే ఈ ఆహారమును వృధా చేయక ప్రజలకు అనేక మందికి మరి ఆహారాన్ని అందించే రైతును మాత్రం ఎన్నడూ మనం బాధపడక, వారు బాగుంటేనే మన పరిస్థితి బాగుంటుంది అని చెప్పి రైతులు రైతు యొక్క కష్టాన్ని తెలుసుకునే విధానంగా ఒక తండ్రి కొడుకుల మధ్య జరిగిన సంభాషణ చెప్పి ఉన్నానండి. మరి రైతు ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడినప్పటికీ కూడా మరలా నేలనే నమ్ముకుంటారు, మరలా వ్యవసాయం చేయడానికే సిద్ధపడతారు. ఎన్ని అప్పుల పాలైనప్పటికీ, ఎన్ని ఆర్థిక సమస్యలు ఉన్నప్పటికీ మరే మరలా భూమి మీద విత్తనం చల్లి మరలా ఫలించి అభివృద్ధి చెంది మరలా నేను ఆశీర్వదించబడతాను, నేను ఫలిస్తానని చెప్పి నమ్మి మరలా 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 వ్యవసాయాలు మాత్రం మానకుండా పనిచేయటం వల్లనే ఈరోజు ఆహారం మనం తినగలుగుతున్నామండి. లేకపోతే ఆహారం తినటానికి కూడా ఉండదు. కరువు వచ్చి మన యొక్క దేశమంతా కూడా ఎన్నో ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి వస్తుంది. కానీ రైతు వెన్నెముక వంటి వాడు మన దేశానికి. అందువల్ల రైతును ప్రేమించటం, నేలను ప్రేమించటం, కష్టపడే వారికి విలువ ఇవ్వటం, గౌరవం ఇవ్వటం మనం నేర్చుకోవాలి. అంతేకాని రైతు అనగానే ఒక పేదవాడు, ఒక ఒక అప్పులు ఆర్థిక సమస్యలతో బాధపడుచున్నవాడు అని చిన్న చూపు చూడకుండా రైతు యొక్క కష్టాన్ని తెలుసుకోగలిగితే మన యొక్క జీవితం అంతా కూడా సుఖంగా ఉంటుంది. ఎందుకంటే రైతును ప్రేమించినట్లయితే మనము సంతోషంగా జీవించగలుగుతాం. మనం ఈరోజు ప్రశాంతంగా ఉండి ఆహారాన్ని తినగలుగుతున్నామంటే ఆ రైతు యొక్క కష్టమే మన యొక్క ఆనందంగా ఆహారాన్ని తినగలుగుతున్నామండి. అలాగే ఎవరూ కూడా రైతును తక్కువ చేయక వారికి వచ్చిన యొక్క చిన్న చిన్న కష్టాల్లో మనం కూడా ఎంతో కొంత తోచిన సహాయం చేసి వారిని ఆదరించి మరి యొక్క పొలాలను ఆశీర్వాదకరంగా దీవెనకరంగా మరి మార్చలాగున మరి లేఖన గ్రంథంలో చూసినట్లయితే ఇస్సాకు ఏం చేస్తాడండి? మరి వ్యవసాయం పంటను పండిస్తాడు. అది దేవుడి మీద నమ్మకంతో విశ్వాసంతో ఆ యొక్క పంటను వేస్తాడు. మరి ఆ పంటను వేసినప్పుడు మరి దేవుడు ఆశీర్వదిస్తాడు. ఒక నమ్మకం మనలో ఉండాలి, విశ్వాసం ఉండాలి. ఆ నమ్మకం ద్వారానే ఇస్సాకు ఫలించి అభివృద్ధి చెందినట్లుగా మరి అనేక మంది యొక్క రైతులు కూడా దేవుని యందు నమ్మకం ఉంచి అదే రీతిగా మరి వాళ్ళు పడే కష్టానికి ఫలితం వస్తుందనే విశ్వాసంతో మరి వారు ఉంటున్నారు. కనుక ఎవరు కూడా రైతుని అనేది చిన్న చూపు చూడక రైతు పడుచున్న కష్టానికి మనకు తోచిన సహాయం మనం చేస్తూ మనం తినే ఆహారాన్ని వృధా చేయక ఆహారం లేని వారికి ఆహారాన్ని ఇచ్చి మరి మన యొక్క ప్రేమను ఇతరులకు చాటే విధంగా చూద్దామండి. అంతేకాని రైతును చూడగానే మరి వారి పేదవారు అని చెప్పి మనం వారిని అనకుండా మనము వారిని ప్రేమించగలిగినట్లయితే మనం కూడా సంతోషంగా ఉంటాం. మనతో పాటు పది మంది సంతోషంగా ఉండేలాగున మరి చూద్దామండి. ఇది ఒక తండ్రి కొడుకుల మధ్యన జరిగిన సంభాషణ. ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా మరి ఆ రైతు అనేవారు భూమిని విడిచిపెట్టరు. కాబట్టి ఈరోజు మనం ఆహారాన్ని తినగలుగుతున్నాం. మీలో ఎవరైనా రైతు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలపండి. నేను రైతునే, నా ఫాదర్ కూడా రైతే. మా ఫాదర్ చేసే వ్యవసాయంలో వ్యవసాయంలో ఎన్ని నష్టాలు వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా ఇప్పటికీ వ్యవసాయం మాత్రం మానలేదండి. నేను ఒక రైతు యొక్క కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీని. రైతు నా ఫ్యామిలీ, నా ఫాదర్ రైతు అని చెప్పిన వాళ్ళు కామెంట్ సెక్షన్లో తెలపండి. ఇది ఒక చిన్న మోటివేషన్ వీడియో రైతు గురించి. Thank you అండి. Thank you all.